పూలే సామాజిక చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు, బామ్ సెఫ్ జాతీయ మాజీ అధ్యక్షుడు నయనాల కృష్ణారావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు యువ నాయకుడు రేలంగి శేఖర్ కూడా వైసీపీలో చేరారు. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఎంపీ మార్గాని భరత్రామ్, మహిళా కమిషన్ మాజీ అధ్యక్షురాలు వాసిరెడ్డి పద్మ ప్రోత్సాహంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరినట్లు నయనాల కృష్ణారావు చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం జగన్ ప్రభుత్వం బాగా పనిచేస్తోందని కితాబిచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు సామాజిక ఉద్యమంలో పనిచేసి పూలే, అంబేద్కర్ సిద్ధాంతాలను దేశవ్యాప్తంగా ప్రచారం చేసినట్లు తెలిపారు. బామ్సెఫ్ మూల్ నివాసి జాతీయ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేసినట్లు తెలిపారు. అనివార్య పరిస్థితుల ఉద్యమం నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరానని వివరించారు. జగన్ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాల ద్వారా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు ప్రజల బ్యాంకు ఖాతాలో జమ చేసిందని నయనాల కృష్ణారావు చెప్పారు.
నిన్న మధ్యాహ్నం వరకు కూడా ఫుల్ టైమర్గా నేను బామ్సఫ్ ఆర్గనైజేషన్లో పనిచేయడం జరిగింది. సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు సామాజిక ఉద్యమంలో పనిచేయడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి మూల్యవాసులు అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల యొక్క సమస్యల కోసం పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం పనిచేయడం జరిగింది. నేను ఎనభై మూడు నుంచి క్రియాశీలకంగా తెలుగుదేశంలో పనిచేశాను. తొంభై ఐదులో మామిడికుదురులో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడం నాదొక రికార్డు. అలాగే తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది వరకు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశాను. బీసీసీఎల్ అధ్యక్షుడిగా కూడా నేను పనిచేయడం ఒక రికార్డు. దాదాపు ఇరవై నాలుగు నెలల్లో ఇరవై ఎనిమిది సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. బీసీల ప్రాతినిధ్యం కోసం పార్టీలో పెద్ద పోరాటం చేయడం జరిగింది. అది సఫలీకృతం కానప్పుడు ఇక్కడ బీసీ ఐక్యవేదికను స్టార్ట్ చేశాము. బీసీ ఐక్యవేదిక ఫౌండర్ కన్వీనర్గా పనిచేశాను. ఆ ఎలక్షన్స్లో అప్పుడు బొమ్మన రామచంద్రరావు గారు రాజమండ్రి నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోవడం, తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఎవరి పార్టీలోకి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు నేను పూలే సామాజిక చైతన్య వేదికను స్టార్ట్ చేసి పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాలని అనుకుంటున్నాను. తర్వాత రెండు వేలలో బామ్సఫ్ పరిచయం అయింది. బామ్సఫ్లో నేను అప్పుడే ఫుల్ టైమర్గా జాయిన్ అయ్యాను. వివిధ హోదాల్లో పనిచేసి ఇప్పుడు మూల్యవాసీ సంఘ్ అంటే బామ్సఫ్ ఆఫ్ షూట్ వింగ్ అయినటువంటి మూల్యవాసీ సంఘ్కి జాతీయ అధ్యక్షునిగా నిన్న మధ్యాహ్నం రిజైన్ చేసి జగన్ గారి చేత కండువా కప్పించుకోవడం జరిగింది. ఆ విషయాన్ని మీకు తెలియచేద్దామని. మరి ఎందుకు ఈ సామాజిక ఉద్యమంలోంచి బయటకు రావాల్సి వచ్చిందంటే, సుదీర్ఘంగా దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు సామాజిక ఉద్యమంలో నేను పనిచేసి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వివిధ హోదాల్లో పనిచేయడం జరిగింది. పనిచేసి ఈ పూలే అంబేద్కర్ ఐడియాలజీని ప్రచారం చేయడంలో సఫలీకృతుడనయ్యాను. అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులు, తర్వాత కొన్ని వ్యక్తిగతమైనటువంటి కారణాల వల్ల సామాజిక ఉద్యమాన్ని వీడి బయటికి రావాల్సినటువంటి అనివార్యమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇలాంటి సందర్భంలో ఏం చేయాలా మరి అని అనుకున్నప్పుడు నా మిత్రులందరూ కూడా, నా సహచరులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, మీరు వైసీపీ పార్టీలో జాయిన్ అవుతారని జాయిన్ అయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు అడ్వైస్ చేయడం జరిగింది. నాకు కూడా ఒకటి అనిపించింది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము ఏదైతే ఉద్యమం చేసామో పూలే అంబేద్కర్ సిద్ధాంతంతో ఎనభై ఐదు శాతం ప్రజల యొక్క సమస్యలు, వాటి పరిష్కారాలు గురించి మేము ఏదైతే ఆలోచించామో అది అది ఈ ప్రభుత్వం చాలా వరకు నెరవేర్చే క్రమంలో పనిచేస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలని అమలు చేయడం జరిగింది. డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇప్పటి వరకు పంపిణీ చేయడం జరిగింది. ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లలోనూ డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ప్రజలు ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలో ఉంటారు. ఓన్లీ ట్వంటీ పర్సెంటే అదర్స్ ఉంటారు. అలాగే ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తే అందులో దాదాపు ఎనభై శాతం ఇళ్ల స్థలాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి పొందారు. అది కూడా వాస్తవం. అలాగే అనేక విషయాల్లో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే విద్య, వైద్యం రెండు రంగాల్లో కూడా ఈ ప్రభుత్వం విశేషమైనటువంటి కృషి చేసింది. నాడు నేడులో ఈరోజు స్కూల్స్ని ఆధునికీకరించడం, ఆ స్కూల్స్లో మరి షూ దగ్గర నుంచి, సాక్స్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి, బ్యాగు, పుస్తకాలు, ట్యాబ్లు ఇవన్నీ కూడా ఇచ్చి ఎవరైతే ఈ బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ని తిరిగి ప్రైవేటైజేషన్ నుంచి ప్రభుత్వ పరం చేయడానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం మంచిదని నాకు అనిపించి ఈ పార్టీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది.
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను బీసీ పోరాట సమితి కన్వీనర్గా, జిల్లా కన్వీనర్గా కొనసాగుతున్నాను. మరి వైసీపీ పార్టీ యొక్క బీసీల మీద చూపించినటువంటి ప్రభావానికి, వాళ్ళు ఇచ్చినటువంటి సీట్లకి బీసీలే మాకు మనుగడ కింద మరి వైసీపీ పార్టీ అడుగులేయడం జరుగుతుంది. ఆ యొక్క పరిస్థితులకి ఆకర్షించి నేను కృష్ణారావు గారి ద్వారా నిన్న వాసిరెడ్డి పద్మ గారి ఆధ్వర్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకి నలభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, పదకొండు ఎంపీ సీట్లు ఇచ్చారు మరి వైసీపీ పార్టీ వారు, మన ప్రియతమ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది బీసీలే మా వెన్నుముక, బీసీ మనుగడే మా పార్టీ అని అన్న ఈ టీడీపీ పార్టీ మరి ఎందుకని అన్ని సీట్లు ఇవ్వ ఇవ్వలేదు? ఇవ్వకుండా మీకు మళ్ళీ మీకు మేనిఫెస్టోలో మీకు అవి పెట్టాం, ఇవి పెట్టాం, బీసీలకి ఇచ్చేస్తాం అంటున్నారు. మరి ఇది ఎంతవరకు అవాస్తవం? చరిత్రాత్మకంగా బీసీలు ఈ అగ్రవర్ణ పార్టీలు అని ఎప్పటి నుంచో తొక్కబడుతూనే ఉన్నాయి. దానికి నిదర్శనం ఏంటంటే బీసీలే మాకు ప్రాణవాయువు ఉన్న పార్టీ ఎందుకు అని బీసీ సీట్లు ఇవ్వడం లేదు? మరి చంద్రబాబు నాయుడు గారు నాది లాస్ట్ నేను టర్మ్ పోటీ చేస్తున్నాను, ఇంక నేను ఈ ఈ టర్మ్తో నేను అయిపోతా అంటున్నారు. మరి పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈసారైనా ఒక బీసీకి అవకాశం ఇవ్వచ్చుగా సీఎంగా. మరి ఆ రోజు పార మీకు అసెంబ్లీలో మన ఎన్టీ రామారావు గారికి ఎన్నుకోవడానికి ఫుల్ సపోర్ట్ చేసిన యనమల రామకృష్ణ గారు ఉన్నారు. మరి యనమల రామకృష్ణ గారు పెట్టచ్చు కదా మీ సీఎం అభ్యర్థిగా. మళ్ళీ మళ్ళీ మీరే పార్టిసిపేట్ చేయాలా అని మేము ఈ సభాముఖంగా మీ మీడియా ముఖంగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. మరి.